హాయ్ అండి, ఈరోజు మనం కొబ్బరి లడ్డూలు ఎలా చేసుకుందామో ప్రిపేర్ చేసుకుందామో మన వీడియోలో చూద్దాము. మన వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేను పెద్ద కడాయి పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని అది హీట్ అయిన తర్వాత ఎక్కువ కాదండి, రెండే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఆ నెయ్యి మరిగాక నేను ఆల్రెడీ కొబ్బరి తురిమి పెట్టేశానండి. అది వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో లైట్గా ఒక five to six minutes fry చేసుకోవాలి. దగ్గర ఉండాలండి, దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటిపోయి స్మెల్ వచ్చేస్తుంది. అది ఫ్రై అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం బౌల్లో తీసేసుకుందాము. టెలిగ్రామ్ కింద టెలిగ్రామ్ లింక్ ఇస్తానండి, టెలిగ్రామ్లో కూడా జాయిన్ అవ్వండి. నేను బిజినెస్ మంచి బిజినెస్ ఆపర్చునిటీ నేను చెప్తాను, ఓన్లీ లేడీస్ కోసం మాత్రమే. వన్ రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ లేదండి. నేను ఆ కప్తో టూ బౌల్స్ కొబ్బరి తీసుకున్నాను. ఆ ఆ కప్పుతో ఒకటి ముప్పావు బెల్లం తీసుకున్నాను. వాటర్ ఎక్కువ తీసుకోవద్దండి. ఆ బెల్లంలోకి ఇప్పుడు జస్ట్ ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. పోసుకున్నాను. అది మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత కొంచెం తీగ పాకం వచ్చిన తర్వాత అప్పుడు కొబ్బరి యాడ్ చేసుకుందాము. మెల్ట్ అయిపోయిందండి మొత్తం ఆల్మోస్ట్. సపోర్ట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి. హెయిర్ గ్రోత్ వీడియోస్ కూడా చేస్తానండి. మీరు కొంచెం లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది. చాలా ప్రోటీన్ లడ్డు చెప్పాలంటే ఒక రకంగా చాలామంది కొబ్బరి తింటారు, పిల్లలు కొంచెం మంది చాలామంది ఇష్టపడరు. మన చిన్నప్పటి కాలంలో కొబ్బరి ను బెల్లం వేసుకొని తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు ఎవరు తింటలేదు. ఇలా చేసి పెట్టిన మంచిగా తింటారు. ఇప్పుడు లైట్ లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఆ కొబ్బరిని వేసుకొని అది మొత్తం దగ్గరకు అయ్యేంత వరకు కూడా మనం దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో చక్కగా చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టొద్దండి, మాడిపోతుంది. దగ్గర ఉండి తిప్పుతూ ఉండాలి.
Almost ten to five fifteen minutes పడుతుందండి ఇది మొత్తం దగ్గరగా దగ్గరగా అయ్యేంత వరకు కూడా.
చేను చేలన్నీ స్థిరంగా ఉంటాయని నేను ముద్దగా ఎదురుచూశారు.
లైట్గా యాలకుల పొడి కూడా వేసుకోండి అండి. నేను ఆ వీడియో ఎక్కడో స్కిప్ అయ్యింది. ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది, ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే దగ్గర అవుతుంది.
ఏం మంత్రి, ఇంతవరకు గ్లాస్ మూసుకోకుండా చూస్తూ ఆలోచనలో పడిపోయావు?
ఇదిగోండి అయిపోయింది.
ఇక్కడికి వచ్చి మనసు పాడు చేసుకున్నావా?
ఇది అయితే కరెక్ట్గా కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. మీకు అది కూడా తెలియకపోతే కనుక అందులో మిశ్రమాన్ని కొంచెం తీసుకొని లడ్డూలాగా చుట్టుకుంటే అదిగోండి అట్లా అలా లడ్డూలాగా చుట్టుకుంటే మీకు కరెక్ట్గా వచ్చినట్టు. ఇది కొంచెం చల్లార చల్లారిన తర్వాత మనం లడ్డూలు చుట్టుకుందామండి. చల్లారిపోయిందండి. ఇప్పుడు నేను లడ్డూలు చుట్టేసుకుంటున్నాను. మీకు తగ్గ సైజులో మీరు లడ్డూలు చుట్టుకోండి. అంతేనండి, లడ్డు ఎంతో ఈజీగా సింపుల్గా కొబ్బరి లడ్డూలు హెల్దీగా కూడా అండి. పిల్లలకి చాలా హెల్దీ అండి, చేసి పెట్టండి. ఇలా చాలా ఇష్టంగా తినేస్తారు. Thanks for watching. Please like, subscribe subscribe చేసుకోండి అండి.